Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ శుభవార్త, అకౌంట్లోకి 10,000 రూపాయలు. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం తెలుసుకోవాల్సిందే. అన్నదాతలకు బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రానున్నాయి. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుంది చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏ డబ్బులు రైతు ఖాతాల్లోకి జమ కానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో వడగళ్ల అకాల వర్షాలకు కారణంగా పంట నష్టపోయిన దీనికి వల్ల రైతులకు తీవ్ర ప్రతికూల ప్రభావం పడింది. ఈ క్రమంలో అన్నదాతలకు ఊరట కలిగే ప్రకటన వెలువడి నష్టపోయిన రైతులకు పరిహారం లభిస్తుందని చెప్పడం జరిగింది. రైతులకు పంట నష్టం పరిహారం చెల్లింపుకు ఎలక్షన్ కమిషనర్ ఈసీ అనుమతి ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తుమ్మల నాగేశ్వరరావు గారు 10 జిల్లాల్లో 15,814 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అధికారులు అంచనా వేశారు. నష్టపోయిన రైతులకు త్వరలోనే చెల్లింపుల ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఎకరానికి 10 నుంచి 15 వేల నష్టపోయిన రైతులకి 15.81 కోట్ల పరిహారం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో 10.238 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించారు. ఇందువల్ల అన్నదాతకు త్వరలోనే డబ్బులు లభిస్తాయని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.